Hi friends, welcome to Ismart Aruna vlogs. Sankranti రోజున జరిగిన ముగ్గుల పోటీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అలాగే ఈ ముగ్గుల పోటీ అయితే నాకు చాలా చాలా స్పెషల్. ఎందుకు స్పెషల్, అలాగే ముగ్గుల పోటీలు ఏ విధంగా జరిగాయి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూసేయండి. ఈ ముగ్గుల పోటీలు అయితే సంక్రాంతి రోజున మధ్యాహ్నం 2 గంటలకి మొదలు పెడతామని చెప్పారు. మేము సంక్రాంతి రోజున టెంపుల్స్కి అన్నీ వెళ్ళి ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. నేను ఈ ముగ్గుల పోటీల దగ్గరికి 3:30కి వచ్చాను. అప్పటికే ముగ్గుల పోటీలు అయితే స్టార్ట్ చేసేసారంట. 3 గంటలకి స్టార్ట్ చేశారంట. భోగి పండుగ రోజున జరిగిన ముగ్గుల పోటీలు అంటే మా ఇంటి దగ్గరలో జరిగాయి అనమాట. మాకు అనౌన్స్మెంట్ అయితే వినబడేది. ఇది ఊరికి సెంటర్ అనమాట. కొంచెం మా ఇంటికి దూరం, అందుకని అనౌన్స్మెంట్ అయితే నాకేమీ వినిపించలేదు. 2 గంటలకి ఎండ ఉంటుంది కదా, అప్పుడే స్టార్ట్ చేయరు, ఎండ తగ్గిన తర్వాత స్టార్ట్ చేస్తారనుకుని నేనైతే లేట్గా వచ్చాను. వచ్చేసరికి చూసారా, ఆల్రెడీ అందరూ ఒక హాఫ్ వరకు అయితే ముగ్గు కంప్లీట్ చేసేసారు. లాస్ట్ ముగ్గుల పోటీలు అయితే ఎంత బ్లాక్ అంటే ఎంత బాక్స్ అయితే ఎంత ఖాళీగా ఇచ్చారో అవన్నీ కూడా వీడియో తీసి పెట్టాను. ఇక్కడ కూడా సేమ్ అంత పెద్ద పెద్ద బాక్స్‌లే అయితే గీచారండి. అలాగే చూసారా, చిన్నపిల్లలు కూడా ముగ్గులు పెడుతున్నారు. వాళ్ళకి వచ్చిన టాలెంట్ ఎలా ఉన్నా సరే వాళ్ళకి కూడా ముగ్గు పెట్టాలి అన్న ఆలోచన అయితే వచ్చింది కదా. అయితే అందరూ కూడా చాలా కష్టపడి చాలా అందంగా అయితే ముగ్గులు వేస్తున్నారండి. నేను భోగి పండుగ రోజున జరిగిన ముగ్గుల పోటీ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను కదా, దానికైతే మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఇదైతే సంక్రాంతి రోజున భోగి పండుగ రోజున జరిగిన ముగ్గుల పోటీ కన్నా ఎక్కువ మంది అయితే ఈ రోజు వచ్చారు. ఎందుకంటే ఇది ముందు నుంచి అనుకున్నదనమాట. ఒక నెల 15-20 డేస్ ముందే చెప్పారు సంక్రాంతి రోజున ముగ్గుల పోటీలని. భోగి పండుగ రోజున అయితే అప్పటికప్పుడు అనౌన్స్ చేశారు. అయినా సరే దానికి మంచి రెస్పాన్సే వచ్చింది. 110 మంది వచ్చారు. ఈ ముగ్గుల పోటీకి వచ్చేసి 200 మంది అయితే వచ్చారంట. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ముగ్గు అయితే బియ్యంలో కలర్స్ కలిపి వేస్తున్నారండి. నాకైతే చాలా నచ్చింది. ఎక్కువసేపు ఆ ముగ్గే వీడియో తీశాను, కానీ ఎక్కువసేపు పెడితే మరి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకే అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెడుతున్నాను. చూసారు కదా, ఇప్పుడు కూడా ఇక్కడ కూడా 4 వీధులు కలిపి ముగ్గులైతే వేశారండి. అంటే 200 మంది పాల్గొంటున్నారు అంటే దానికి తగినట్టు ప్లేస్ కూడా ఉండాలి కదా. అలాగే బాక్సులు అయితే చాలా పెద్దగానే ఇస్తారు. మీరు ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చు. ఎక్కువగా ఈ సంవత్సరం ఏంటంటే అందరూ కూడా ఇలా జల్లెడైతే వాడుతున్నారు ముగ్గులు వేయడానికి. అలాగే ఈ అమ్మాయి చూడండి ఎంత కష్టపడి పెట్టేస్తుందో. నాకు అసలు ఈ పిల్లల్ని చూసి పిల్లలకి ఎక్కువసేపు అయితే నేను వీడియో తీశాను. ఏంటో వాళ్ళు ఆ వయసుకి అలా వేస్తున్నారంటే చాలా మెచ్చుకోవచ్చు కదండి. సంక్రాంతి అంటేనే ముగ్గులకి పెట్టింది పేరు. అది మా ఊరికైతే మరీ పేరు వస్తుందండి ఈ ముగ్గులు పోటీల వల్ల. ఎందుకంటే ఎక్కడా కూడా కని విని ఎరుగని రీతిలో ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే జరుగుతున్నాయి. మా మండలమా లేకపోతే మా ఊరా అనుకోకండి, అసలు జిల్లా స్థాయి కూడా కాదండి, రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే ముగ్గులు పెడుతున్నారండి. ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. అసలు ఆ ఊరి పేర్లయితే ఎక్కడెక్కడి నుంచో అనమాట. నేనైతే ఇప్పటి వరకు మా ఊరు చుట్టుపక్కల వాళ్ళే వచ్చి ముగ్గులేస్తున్నారేమో అనుకున్నాను. నేనైతే వెళ్ళి ఒక్కొక్కళ్ళ దగ్గర చాలా మంది దగ్గర ఏం ఊరు ఏంటి అనేసి చెప్పి కూడా మాట్లాడాను. అలాగే ఈ ముగ్గుల పోటీ నాకెందుకు స్పెషల్ అనేది కూడా వీడియోలోకి వెళ్ళి కొలిది మీకు చెప్తాను. మీకు నేను ముగ్గుతో పాటుగా బ్లాక్ నెంబర్స్ కూడా చూపిస్తున్నానండి. మొత్తం 250 బ్లాక్స్ వరకు వేశారు. బాక్సులు అయితే గీశారు కానీ 200 మంది అయితే వచ్చారు. అలాగే మీకు స్టార్టింగ్‌లో నేను చూపించాను కదా! బియ్యంలో కలర్స్ కలిపి వేస్తున్నారు ముగ్గు బాగుంది అని. ఆ ముగ్గు వచ్చి నేను డిజైన్ ముగ్గు అనుకున్నానండి. కానీ ఆవిడ అక్కడ రాశారు 19 చుక్కలు మధ్య చుక్క 10 వచ్చే వరకునంట. ఎంత అందంగా వేశారో కదా! అసలు చుక్కల ముగ్గులాగే అనిపించలేదు. ఆ ముగ్గే కాదండి, ఇప్పుడు చూస్తున్నారా నారదుడేంటి, గాలిపటాలేంటి, అమ్మవారు బొమ్మలేంటి, అమ్మవారు అసలు అచ్చు అలా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగా వేస్తున్నారు. అసలు ఎంత బాగా వేస్తున్నారో కదండీ! అలాగే ఇక్కడొచ్చేసి అనౌన్స్ చేస్తున్నారనమాట. ఇంకా ఎంత టైం ఉంది ఏంటి అనేసి. అలాగే మా ఊరు సంక్రాంతికి ముగ్గుల పోటీకి ఎందుకు అంత పేరొచ్చింది అంటే, వచ్చిన ప్రతి ఒక్కళ్ళని అంటే మా ఊరు వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కూడా మేమైతే చాలా మర్యాదగా గౌరవించి చాలా మర్యాదలు చేస్తూ ఉంటామండి. గోదావరోళ్ళంటేనే మర్యాదలకి పెట్టింది పేరు కదా! అలా ముగ్గులు వేసి కష్టపడుతూ ఉన్న వాళ్ళకి ఉత్తి చేతులతో పంపుతామా? వాళ్ళ ఆకలితో పంపిస్తామా చెప్పండి? దానికోసమే ఇక్కడ సంజీవ్ రెడ్డి జాజీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు వాళ్ళందరికీ కూడా బిర్యానీలు బాక్సుల్లో ప్యాక్ చేసి ఒక్కొక్కళ్ళకి అయితే తీసుకెళ్ళి ఇచ్చారండి. చూసారు కదా! ఎక్కడైనా ముగ్గుల పోటీలు ఎంత బాగా మర్యాదలు చేస్తారా చెప్పండి? వచ్చిన ప్రతి ఒక్కళ్ళని మర్యాదగా, ఆప్యాయతగా పలకరించేది దానికి పెట్టిన పేరు మా ఊరేనండి. అలాగే వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉత్తి చేతులతో పంపించకుండా వాళ్ళు గెలిచినా, గెలవకపోయినా ప్రతి ఒక్కళ్ళకి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారండి. చూసారు కదా! వాళ్ళు వేసిన ముగ్గు ఎదురుగానే ఆ గిఫ్ట్ అయితే పెట్టేశారు. గిఫ్ట్ అంటే ఏదో అల్లాటప్పా చిన్న చితకా బాక్స్‌లు అయితే ఏం కాదండి. చూడండి ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చారు అనేది కూడా నేను ఒకళ్ళ దగ్గర ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. అంటే మా ఊరంటే ఎలా ఉంటుంది? మా ఊర్లో మర్యాదలు ఎలా ఉంటాయి? వచ్చిన ప్రతి ఒక్కరికి ఎలాంటి గౌరవం ఇస్తారు అనేది చూపించడానికే. చూసారు కదా! 3 లీటర్స్ వాటర్ జగ్ అయితే ఇచ్చారు. ఇది కూల్ వాటర్ వేసుకోవచ్చు. 2-3 అవర్స్ వరకు కూల్ వాటర్ అలా ఉంటుంది. అలాగే దాంతో పాటుగా ఇందాక బిర్యానీ ప్యాక్ చేయడం చూపించాను కదా! ఎవరైతే ముగ్గులు వేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతమంది ఉన్నారు అంటే, ఆ ముగ్గు వేయడానికి ఒక్కొక్కళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తారు కదా! వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వాళ్ళకి, లేదా ఒకళ్ళుంటే ఒకళ్ళకి, అలా ఎంతమంది ఉంటే అంతమందికి ఆ బిర్యానీ డబ్బాలు కూడా ఆ ప్యాక్ చేసినవి ఆ ముగ్గు దగ్గరే పెట్టేశారు. వాటితో పాటుగా కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ వాళ్ళకి ఏది అవసరమైనా ప్రతీదీ కూడా సర్వీస్ చేశారండి. ఎంత చక్కగా సర్వ్ చేశారో. అలాగే ఇప్పుడు ఏంటంటే ముగ్గులైతే కంప్లీట్ అయిపోయినాయి. మీకు ఫస్ట్ స్టార్టింగ్ ముగ్గు నుంచి ఎండింగ్ ముగ్గు వరకు ప్రతీదీ చూపిస్తానండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోయినా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీళ్ళైతే సంజీవ్ గారికి, అలాగే జాజీ గారికి కృతజ్ఞత చెప్తూ ముగ్గు దగ్గర వాళ్ళ పేరు కూడా రాసారనమాట. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతి అనమాట. అంటే ఎవరికి నచ్చిన కొటేషన్లు వాళ్ళైతే రాసుకుంటూ ఉన్నారండి. ముగ్గుతో పాటుగా చాలా చక్కటి సందేశాలు కూడా ఇచ్చారండి.
అలాగే వీడియో చివరిలో ఏ ముగ్గు ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది, ఎన్ని ప్రైజ్‌లు ఇచ్చారు అనేది చెప్తానండి. అంటే ఎన్ని ప్రైజ్‌లు అంటే స్టార్టింగ్‌లో 10 ప్రైజ్‌లు అని చెప్పారు కదా! నేను అప్పుడు వీడియో పెట్టినప్పుడు కూడా చెప్పాను. స్టార్టింగ్ 10 ప్రైజ్‌లే అంటారు కానీ వచ్చిన జనాలు ఎక్కువగా ఉంటే వాటిని బట్టి ఇంకా ప్రైజులు పెంచుతారు అని చెప్పి అలా 10 ప్రైజులు కాకుండా 16 ప్రైజులు అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఎంతమంది జనం కష్టపడి ఇలా ముగ్గులు వేస్తే వాళ్ళకి 10 ప్రైజులు ఇచ్చి సరిపెట్టుకుంటారా చెప్పండి మా ఊరు వాళ్ళు. అందుకే ఇంకొక 6 ప్రైజ్‌లు అయితే పెంచారు. అలాగే ఇప్పుడు నేను మీకు కంప్లీట్ అయిపోయిన ముగ్గులన్నీ కూడా చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా ముగ్గులు వేశారో. నిజంగా జడ్జెస్ వీటిలోంచి ముగ్గులు ఎంచుకుని తీయాలంటే కూడా కష్టమే కదా! ఒకదానికి మించి ఇంకొక ముగ్గు అయితే ఉంది కదండీ. అలాగే లాస్ట్ వీడియోలో భోగి పండుగ రోజున వీడియో పెట్టాను కదా నేను. ఆ వీడియోలకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చాయండి. ఆ ముగ్గుల పోటీ వీడియోకి కూడా. దానికన్నా ఈ ముగ్గుల పోటీ ఎందుకు నాకు స్పెషల్ అన్నానంటే, నేను ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది వచ్చారండి. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను గుర్తుపట్టి Ismart Aruna కదా అనేసి వాళ్ళు పలకరిస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఈ పేరు, ఈ గుర్తింపు కోసమే కదా నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. అంటే నేను ఎటువంటి వీడియోస్ చేయకుండా ఇంట్లోనే ఉండిపోయి ఉంటే నేనెవరనేది ఇంకొకరికి అనేది తెలియదు. అంటే మాకు తెలిసిన చుట్టాల వరకు లేదా మా ఫ్రెండ్స్ వరకు మాత్రమే నేనెవరనేది తెలుస్తుంది. కానీ ఇలా వీడియోలు తీయడం వల్ల నేను ఎక్కడెక్కడో అసలు వాళ్ళ ఊరి పేర్లు చెప్తున్నారండి. గుంటూరు అని, హనుమాన్ జంక్షన్ అని, రాజమండ్రి అని, లేదా మా ఊరు చుట్టుపక్కల ఊర్లు ఇలా చెప్తున్నారనమాట. నాకైతే చాలా చాలా ఆనందం అనిపించిందండి. నేను ఇప్పుడు మీకు ఒక సబ్స్క్రైబర్‌ని చూపిస్తున్నాను. ఈవిడి లాస్ట్ వీడియోలో కూడా అంటే భోగి పండుగ రోజున పెట్టిన ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. ఈవిడైతే గుంటూరు నుంచి వచ్చారండి. నా వీడియోస్ చూసి వచ్చారంట. అసలు ఆవిడ అలా వచ్చి నా దగ్గర మాట్లాడుతుంటే నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఆవిడొక్కరిదే కాదండి, చాలామంది వచ్చి పలకరించారు. కొంతమంది వీడియోలో కనిపించారు, కొంచెం మంది అయితే కనిపించలేదు. కానీ వాళ్ళు కనపడడానికి ఇష్టపడని వాళ్ళందరినీ కూడా వీడియో అయితే తీశానండి. నిజంగా చాలా చాలా ఆనందం అనిపించింది. ఈ వీడియోస్ ద్వారానే కదా నేను వాళ్ళందరినీ కలుసుకోగలిగాను. నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అని నాకు ఒక నమ్మకం కలిగింది. నన్ను కూడా గుర్తుపడుతున్నారు అనేసి నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. అందుకే ఈ ముగ్గుల పోటీ అయితే చాలా స్పెషల్ అని చెప్పాను. ఇంతవరకు నేను ఎన్ని వీడియోస్ తీసి పెట్టినా ఎప్పుడు నన్నైతే అంతగా గుర్తుపట్టలేదు. ఒకటి ఇద్దరు మంది తెలిసిన వాళ్ళే అడిగేవారు, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, Ismart Aruna కదా అనేసి. కానీ ఈ ముగ్గుల పోటీ వీడియోలు అయితే ఇంచుమించుగా 10-15 మంది అయితే నా దగ్గరకు వచ్చి Ismart Aruna కదా అనేసి అనేవారండి. ఆ ఆనందానికైతే అవధులు లేదు. నేను అందుకే అంతలా చెప్తున్నాను.
చాలామంది నేను పెట్టిన వీడియో ద్వారానే ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికైతే వచ్చారంట. వాళ్ళకి కూడా ప్రైజులు వచ్చాయండి. వాళ్ళకి ప్రైజులు రావడం వల్ల నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ చూసారా కొటేషన్ ఎంత బాగా రాశారో, అన్నదాతల ఆనందాలు, అందమైన పల్లెటూర్లు అని. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇలా ఒక ఆవిడ కూర్చుని చీర ఆరబెట్టుకున్నట్టుగా అసలు ఎంత బాగా వేశారో చూడండి. అలాగే నేనైతే నాకు నచ్చిన కొన్ని ఫొటోస్ దగ్గర అయితే నుంచుని థంబ్‌నెయిల్ కోసం అయితే ఫొటోస్ తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడైతే అన్నం పరబ్రహ్మ స్వరూపం, రైతే రాజు అన్నట్టుగా వేశారు కదండి. అలాగే ఈవిడైతే మన సబ్స్క్రైబరే అనమాట. చాలా ఆనందపడ్డారు. నాకు కూడా చాలా ఆనందం అనిపించిందండి. మా ఊరు పక్క ఊరు నుంచి అయితే వచ్చారు. అలాగే ఈవిడైతే ఇంకొక సబ్స్క్రైబర్ గుంటూరు నుంచి వచ్చారండి. లాస్ట్ ఇయర్ కూడా ముగ్గులు పెట్టారు ఆవిడ. అలాగే ఇదేనండి మన సబ్స్క్రైబర్ వేసిన ముగ్గు అయితే చాలా బాగా వేశారు కదా, చాలా అందంగా అనిపించింది. అంటే కాంపిటీషన్ కాబట్టి చాలామంది ఉండడం వల్ల మరి ప్రైజ్ వచ్చిందా లేదా అనేసి నేను లాస్ట్లో మీకు అయితే చెప్తాను. అలాగే ఈవిడైతే చక్కగా కొటేషన్లు అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి వేశారండి. అలాగే ఇంకా ఒకదానికి మించి ఇంకొక ముగ్గు అయితే ఉంది. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి పెట్టిన ముగ్గుల పోటీ వీడియో కూడా మన ఛానల్లో మంచి వ్యూస్ వచ్చాయండి. అలాగే ఈవిడైతే రాజోల్ నుంచి వచ్చారండి. ఈవిడ కూడా మన సబ్స్క్రైబరే. యూట్యూబ్లో చూసి వీడియోస్ వచ్చారంట. చాలా చక్కగా వేశారు కదండి. ఇంకా అన్నీ అందంగానే ఉన్నాయి. నిజంగా జడ్జెస్ మరి ఏ పాయింట్స్ తీసుకుని ఎలా జడ్జిమెంట్ చేశారనేది తెలియదు కానీ ఒక్కదానికి మించి ఇంకొకటి ఉన్నాయి. నిజంగా ఇందులో 16 ప్రైజులు తీయడం అంటే మిగిలిన వాళ్ళు గ్యారంటీ హట్ అవుతారండి. ఎందుకంటే అందరూ అంత బాగా వేశారు. అయితే లాస్ట్ ఇయర్ నేను ముగ్గుల పోటీ వీడియో పెట్టినప్పుడు స్పీడ్ ఎక్కువ పెట్టేశాను, సరిగ్గా క్లియర్గా తెలియట్లేదు అన్నారని చెప్పి క్లియర్గా చూపించాలని చెప్పి ఒక్కొక్క ముగ్గు అయితే చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు చూసారా ముగ్గుల పోటీకి జడ్జ్ ఆయన అనమాట. ఏ పాయింట్స్ చూసుకుని ఆయన మార్కులు వేస్తున్నారనేది తెలియదు. అలాగే చక్కగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ముగ్గు, ఆ ముగ్గు వేసిన ఆవిడే వివరిస్తున్నారనమాట జడ్జికి. ఈవిడ కూడా మన సబ్స్క్రైబర్, అంటే వీళ్ళ తోటికోడలు మన సబ్స్క్రైబర్ అనమాట. ఆ వీడియో చూసి అయితే వచ్చారు. అలాగే ఈ అమ్మాయి కూడా మన సబ్స్క్రైబరేనండి. ఈ అమ్మాయి వేసిన ముగ్గు అయితే ఇదే. చక్కగా ఈవిడ కూడా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ముగ్గు అయితే వేశారు. అలాగే ఇప్పుడు చూసారా ఎంత పెద్ద మనిషి ఇక్కడ కూర్చుని ఎంత పెద్ద ముగ్గు వేసేసిందో, ఎంత చక్కగా వేసిందో, ఎంత చిన్నపిల్ల అనుకుంటున్నారా? మా చెల్లిగారు అమ్మాయి ముగ్గులు చూడడానికి అయితే వస్తే చక్కగా ముగ్గు దగ్గర కూర్చోబెట్టి వీడియో ఫోటో తీసాము. అలాగే ఇప్పుడు వచ్చేసి తను మా ఫ్రెండ్, చక్కగా పండగ కదా అందరం అమ్మగారింటికి వస్తాం, ముగ్గుల దగ్గర కలిసామన్నమాట వాళ్ళ అమ్మాయి. అలాగే ఇప్పుడు వీడియోలు చూస్తున్న ఈయన భోగి పండుగ రోజున పెట్టిన ముగ్గుల పోటీ వీడియోలో కూడా కరెక్ట్గా ఆయన నిర్వహించారు. ఇక్కడ కూడా దగ్గరుండి ముగ్గుల పోటీలు అన్నీ సక్రమంగా జరగడానికి అన్నీ నిర్వహిస్తున్నారండి. అలాగే గెలిచిన వీళ్ళకి ఈ మెమెంటోలు ఇవ్వడానికి అన్ని ప్రైజ్లు అయితే అన్నీ రెడీగా ఉంచారు. ఎప్పుడు క్యాష్ ప్రైజ్ ఇచ్చేవారు, ఈ మెమెంటోలు ఇస్తే గుర్తుగా ఉంటాయి అని చెప్పి ఈసారి షీల్డ్లు కూడా బహుకరిస్తున్నారు. అలాగే స్టేజ్ దగ్గరకు వచ్చేసరికి ఇంకొక సబ్స్క్రైబర్ అయితే కనిపించారండి. తను కూడా మన ముగ్గుల పోటీ వీడియోస్ చూసే వచ్చారు. అలాగే వీళ్ళందరికీ కూడా ప్రైజ్ ప్రజెంట్ చేయడానికి మా ఊరు ఎమ్మెల్యే గారు అయితే వచ్చారు.
అయితే ఫస్ట్ 10 ప్రైజ్‌లు కూడా సంజీవ్ రెడ్డి జాజీ సర్కిల్ ఫ్రెండ్స్ వారే ఇస్తున్నారండి. మిగిలిన 6 ప్రైజ్‌లు వచ్చేసి 2 ప్రైజ్‌లు వచ్చేసి వెండి షాప్ వాళ్ళు అయితే ఇస్తున్నారంట. మిగిలిన 4 ప్రైజ్‌లు మజా డ్రింక్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే మా ఊరు క్రికెట్ టోర్నమెంటు సభ్యులు కూడా ఆ 4 ప్రైజులకి కూడా అమౌంట్ అయితే ఇచ్చారంట. చాలా చక్కగా వాళ్ళు ఇవ్వడం వల్ల ఇంకొక 6 ప్రైజ్‌లు అయితే పెరిగాయి. ఇప్పుడు ఎవరెవరికి ప్రైజ్‌లు వచ్చాయో చూసేయండి.
కాంబినేషన్ లో ఇది 5,000 రూపాయల ప్రైజు. కానవరం నుంచి వచ్చినటువంటి 35వ గడిలో ముగ్గు పెట్టినటువంటి యు సంధ్య గారు 35వ గడిలో ముగ్గు పెట్టారు వీరు. సంధ్య గారు కానవరం. ఈ లోపల మరి
బెస్ట్ కలర్ కాంబినేషన్‌లో ప్రైజ్ పొందిన ముగ్గు అయితే ఇదేనండి. ఈ దీనికి వచ్చేసి 5,000 ప్రైజ్ మనీ ప్రకటించారు. స్టార్టింగ్ అయితే 16th praise నుంచి ప్రైజ్‌లు ఇద్దాం అనుకున్నారు. కానీ మా ఎమ్మెల్యే గారికి ఏదో పని ఉండి వేరే ప్రోగ్రామ్‌కి వెళ్ళాలన్నారని ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఆయన చేతుల మీదకి ఇద్దామని ముందైతే ఫస్ట్ ప్రైజ్ ప్రకటించారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ఆవిడైతే ఆవిడే. ఈ ముగ్గేనండి 20,000 గెలుచుకుంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అయితే ఇదే. నేనైతే ముగ్గు పెట్టిన వాళ్ళని ముగ్గుని కూడా చూపిస్తానండి. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చింది ఈవిడికే అనమాట. భోగి పండుగ రోజున పెట్టిన ముగ్గులు పోటీ వీడియోలో ఈవిడికైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చింది. 17,000 గెలుచుకున్నారు. ఈవిడ గుంటూరు నుంచి అయితే వచ్చారు. సెకండ్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అయితే ఇదేనండి. అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసి 15,000. ఈవిడ కూడా మన సబ్స్క్రైబరేనండి. నాకు స్టేజ్ దగ్గర ఈవిడ నాతో వచ్చి ఫోటో తీసుకుంటే కానీ నాకు తెలియలేదు. 15,000 గెలుచుకున్న ముగ్గు అయితే ఇదేనండి థర్డ్ ప్రైజ్. అలాగే ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చిందండి ఈ అమ్మాయి. 13,000 గెలుచుకుంది. ఫోర్త్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అయితే ఇదేనండి. అలాగే భోగి పండుగ రోజున కూడా వీళ్ళ అమ్మగారికి ఫోర్త్ ప్రైజే వచ్చింది. ఆ రోజు కూడా అమ్మాయి పెట్టింది, కానీ ఆ అమ్మాయికి అలా ఆ రోజు అలా అమ్మగారికి వచ్చింది, ఈ అమ్మాయికి రాలేదు. ఈ రోజు అయితే ఈ అమ్మాయి ఫోర్త్ ప్రైజ్ గెలుచుకుందండి. 13,000 క్యాష్ ప్రైజ్ వచ్చింది. అలాగే ఇంకా ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి రాజోల్ నుంచి వచ్చారనమాట. 11,000 క్యాష్ ప్రైజ్ గెలుచుకుంది. ఈవిడ కూడా మన సబ్స్క్రైబరే. ఈవిడ వేసిన ముగ్గు అయితే ఇదేనండి. ఫిఫ్త్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అయితే ఇదే అనమాట. అలాగే సిక్స్త్ ప్రైజ్ వచ్చేసి 9,000 అండి. ఈవిడ శ్రీదేవి గారు. నేను భోగి పండుగ రోజున పెట్టిన వీడియోలో కూడా ఈవిడకి ఫిఫ్త్ ప్రైజ్ వచ్చింది కదా, ఆ రోజు ఆవిడ వీడియో తీశాను. ఈవిడ ప్రతి సంవత్సరం ఏదో ఒక గిఫ్ట్ అయితే గెలుచుకుంటారండి. ఈవిడకి వచ్చేసి 9,000 క్యాష్ ప్రైజ్ గెలుచుకుంది. సిక్స్త్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అయితే ఇదేనండి. అలాగే ఇంకా సెవెంత్ ప్రైజ్ వచ్చేసి 7,000 క్యాష్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అయితే ఇదే అనమాట. ఎయిత్ ప్రైజ్ వచ్చేసి 5,000 క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారండి. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. అసలు ఊరి పేర్లు కూడా నాకు సరిగ్గా ఐడియా లేదు, అందుకే ఇంకా మామూలుగా ఊరి పేర్లు అయితే చెప్పట్లేదు. ఎయిత్ ప్రైజ్ గెలుచుకున్నది 5,000 క్యాష్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అయితే అదే అనమాట. ఇంకా నైన్త్ ప్రైజ్ వచ్చేసి 3,000 అండి. 3,000 క్యాష్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అయితే ఇదే అండి.
అలాగే ఇంకా 10th praise వచ్చేసి సిల్వర్ ఐటెమ్ అయితే గిఫ్ట్‌గా ఇచ్చారండి. ఈవిడ గుంటూరు నుంచి వచ్చారు తోటికోడళ్ళిద్దరూ. అందులో ఈవిడకైతే ప్రైజ్ అయితే వచ్చింది. వెండి ఐటెమ్ గెలుచుకున్న ఆవిడ ముగ్గయితే ఇదేనండి. 10th praise వచ్చిందనమాట ఈ ముగ్గుకి. అలాగే 11th ప్రైజ్‌కి కూడా వెండి గిఫ్ట్‌గా ఇచ్చారండి. సిల్వర్ ఐటెమ్ ఏదో ఇచ్చారు. మరి అదేంటనేది నేను కూడా చూడలేదు. 11th praise అయితే ఈవిడకొచ్చింది. ఆ ముగ్గయితే ఇదేనండి. చూస్తున్నారు కదా! ప్రతీది కూడా నేను ముగ్గు అలాగే వాళ్ళని కూడా చూపిస్తున్నాను. అలాగే 12th praise వచ్చింది ఈవిడకే అనమాట. ఈవిడకొచ్చేసి రూ. 2000 క్యాష్ ప్రైజ్ అయితే ఇస్తున్నారండి. 12th praise గెలుచుకున్న ముగ్గయితే ఇదేనండి. అలాగే 13th praise కూడా రూ. 2000 క్యాష్ ప్రైజ్. అలాగే మ్యాంగో వాళ్ళు డ్రింక్స్ స్పాన్సర్ చేశారు కదా! వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ప్యాక్ కూడా ఈవిడకైతే ఇస్తున్నారు. ఈవిడైతే మా ఊరు ఆవిడే అనమాట. మా ఊర్లో ఒకే ఒక్క గిఫ్ట్ అయితే వచ్చిందండి. అది ఈవిడకే వచ్చింది. అయితే ఇంకా 13th praise గెలుచుకున్న ముగ్గయితే ఇదేననమాట. చాలా బాగున్నాయి కదా ముగ్గులన్నీని. అలాగే 14th praise వచ్చేసి ఈవిడ కూడా 2000 క్యాష్ ప్రైజ్, అలాగే మ్యాంగో డ్రింక్ వాళ్ళు స్పాన్సర్ చేసిన గిఫ్ట్ ప్యాక్ కూడా ఈవిడకి వచ్చిందండి. 14th praise గెలుచుకున్న ముగ్గు అయితే ఇదేనండి. అలాగే మన సబ్స్క్రైబర్ అని చెప్పాను కదా, ఆవిడకి వచ్చేసి 15th praise వచ్చిందండి. ఈవిడకి కూడా రూ. 2000 క్యాష్ ప్రైజ్, అలాగే మ్యాంగో డ్రింక్ వాళ్ళు స్పాన్సర్ చేసిన గిఫ్ట్ ప్యాక్ కూడా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి చాలా మందికి గిఫ్ట్స్ అయితే వచ్చాయి. మన సబ్స్క్రైబర్ వేసిన ముగ్గు అయితే ఇదేనండి. 15th praise గెలుచుకున్న ముగ్గు. అలాగే 16th praise గెలుచుకుంది 1000 రూపీస్ క్యాష్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అయితే ఇదేనండి. ఈ ముగ్గుకైతే 16th praise వచ్చింది. అలాగే ఇంకా తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వచ్చిన జడ్జెస్కి అందరికీ కూడా గిఫ్ట్ ప్రజెంటేషన్ చేస్తుంది సంజీవ్ రెడ్డి, జాజీ ఫ్రెండ్స్ అండి. వాళ్ళిద్దరూ కూడా వచ్చిన జడ్జెస్కి అందరికీ కూడా గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశారు. తర్వాత ఈ ముగ్గుల పోటీ ఇంత బాగా జరగడానికి కారణమైన కార్యకర్తలు అనమాట వాళ్ళందరూ కూడా. అలాగే మన సబ్స్క్రైబర్స్కి ప్రైజ్ వచ్చింది కదా, ఇంకా ముగ్గుల పోటీ అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు తనకి కంగ్రాట్స్ చెప్తూ వీడియో అయితే తీస్తున్నాను. అలా చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కనిపించారండి. నాకు చాలా ఆనందం అనిపించింది. వాళ్ళందరికీ కూడా thank you so much నన్ను గుర్తుపెట్టి నన్ను పలకరించినందుకు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.